పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. నేటి యువత ఏం కోరుకుంటోంది? అబ్బాయిలు ఎలా ఉండాలని అమ్మాయిలు అంటున్నారు, అమ్మాయిలు ఎలా ఉండాలని అబ్బాయిలు కోరుకుంటున్నారు. ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి నేటి యువత మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే సార్.
ఈ మధ్య మీరు ఒక ఎంబీఏ కాలేజ్కి వెళ్ళారు కదా, మీరు మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు? మీరేం చెప్పారు? వాళ్ళ నుంచి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి?
చెప్పడానికి వాళ్ళు చాలా ఆతృత పడ్డారు, పోటీ పడ్డారు. మంచి ప్లాట్ఫామ్ దొరికింది మాకు, సమాజంలోకి వెళ్ళాలి అని చాలా ఉత్సాహంతో చెప్పారు. ఏంటంటే అబ్బాయిలు మేము చాలా ఇన్నోసెన్స్ అని చెప్తున్నారు వాళ్ళు. అది చివరికి ఒక యాంగిల్ అమ్మాయిలందరూ ఒప్పుకున్నారు కూడా. అయితే ఈ మధ్యలో ఏంటంటే అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారంటే మాకు సర్వస్వతంత్రాలు ఉంచాలి, ఎందుకంటే మేము పెళ్ళికి ముందు ఇంట్లో అందరు రిస్ట్రిక్ట్ చేస్తారు మమ్మల్ని, తల్లిదండ్రులు కానీ ఆడపిల్లవి ఆడపిల్లవి అని. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మమ్మల్ని అలాగే రిస్ట్రిక్ట్ చేస్తారు. ఎందుకు మాకు స్వేచ్ఛ వద్దా, మేము మాట్లాడకూడదా, మేము ఏది చేయకూడదా, మేము ఎక్కడికి వెళ్ళాలన్న రిస్ట్రిక్షన్స్, పర్మిషన్స్ ఇవన్నీ ఏంటి, మాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి అని అంటున్నారు. అబ్బాయిలు ఏమన్నారంటే ఫ్రీడము ఎందుకు లేదు అంటే నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను ఫ్రీడమ్ ఉంది మీకు, ఎందుకు లేదు, ఫ్రీడమ్ ఉంది, కాకపోతే దాన్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు అనేదే ఇంపార్టెంట్ ఇక్కడ అని అన్నప్పుడు అబ్బాయిలు ఏమన్నారంటే వీళ్ళని రిస్ట్రిక్ట్ చేస్తున్నది ఇప్పుడు పెళ్లి వరకు ఆ తల్లిదండ్రులు సెక్యూర్ చేశారు. రిస్ట్రిక్షన్ అంటే ఏముందండి, సెక్యూరిటీయే కదా, సెక్యూర్ చేయడమే. మరి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అదుపాజ్ఞం లేకుండా నోటికి కానీ చేతికి కానీ కాలికి కానీ మైండ్కి కానీ అదుపు ఆజ్ఞ లేకుండా మేము ఫుల్ ఫ్రీ బర్డ్స్ అయిపోయాము అని వాళ్ళు అనుకుంటే కనుక పర్యవసానాలు ఎలా ఉంటాయి మ్యారిటల్ లైఫ్లో. కాబట్టి అదే అమ్మాయి మా ఇంటికి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని మేము ఒక భర్తగా మేము కూడా ప్రొటెక్ట్ చేయాలి అనే బాధ్యత మా మీద పెళ్లిలో పెడతారు తల్లిదండ్రులు. అంటే అప్పగింతలు చేస్తారు కదా, మరి ఏంటి దానికి అర్థం? ఆ సెక్యూరిటీ బర్డెన్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలనే కదా చెప్తారు. మరి అలాంటప్పుడు మమ్మల్ని మేము పిల్లల్ని వీళ్ళని సెక్యూర్ చేస్తే రిస్ట్రిక్ట్ చేస్తే తప్పేంటి? మేము అందుకు కదా మేము సెక్యూర్ చేస్తున్నాము, రిస్ట్రిక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు రాత్రి 10 అయిన తర్వాత 12 అయిన తర్వాత ఐస్ క్రీమ్ తిందాం పదా అని మొగుడిని తీసుకుని వెళ్ళే రోజులు ఇవి. మరి ఆ మొగుడు నేను రాను వెళ్ళకూడదని చెప్పగలగాలి, 100% చెప్పాలి. అలా చెప్పకుండా నాకు ఫ్రీడమ్ లేదా, అది లేదా, ఇది లేదా అని భార్య అలిగినంత మాత్రాన భయపడిపోయి తీసుకెళ్ళిపోతే ఏదన్నా జరిగితే అప్పుడు ఏమవుతుంది? నువ్వు అమ్మాయితో కాపురం చేయలేవు, డివోర్సే కదా.
ఇంత దూరం ఆలోచిస్తున్నారా నేటి యువత?
ఆ అబ్బాయిలు చెప్పింది అది.
అమ్మాయిలు ఏమంటున్నారు?
ఆ అబ్బాయి జవాబు చెప్పిన తర్వాత కొంతమంది సైలెంట్ అయ్యారు, కానీ మళ్ళీ కొంతమంది మాకు కావాల్సినంత స్వేచ్ఛ కావాలి కదా అంటే ఒక అమ్మాయి మళ్ళీ ఏం చేసిందంటే రిస్ట్రిక్ట్ చేయటం మాకు ఇష్టమే, చెయ్యాలి, చేయకపోతే అదుపు ఉండదు. మాకు ఫుల్ సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఇచ్చేది వాళ్ళే కదా. వాళ్ళు రిస్ట్రిక్ట్ చేయకపోతే మేము ఏ స్టేజ్లో ఉంటామో అంత ఫ్రీడమ్ మేము తీసేసుకుంటే ఒక్కసారిగా చూడండి, అప్పటి వరకు ఒక అదుపు ఆజ్ఞలో పెరిగిన వాళ్ళు ఏ అదుపు ఆజ్ఞ లేదనుకోండి, మర్నాటి నుంచి వాళ్ళు తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా, అసలు ఏ సరైన మార్గంలో వెళ్తున్నారా, తప్పు మార్గంలో వెళ్తున్నారా అనేది మాకు తెలీదు.
రజనీ గారు, నేటి యువత ప్రేమ పెళ్లిళ్లకు జై కొడుతున్నారా, అరేంజ్డ్ మ్యారేజ్లకి ఓకే అంటున్నారా?
50-50 ఉన్నారు. అయితే అసలు పెళ్ళే వద్దనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎందుకలా?
ఇదే ఇవన్నీ చూస్తూ చూస్తూ భయపడుతున్నాం, మాకు పెళ్ళొద్దు అని అంటున్నారు. పెళ్లి చేసుకోవాలంటేనే మాకు భయంగా ఉంది అని చెప్తున్నారు. అదే చెప్పారు వాళ్ళు కూడా. అమ్మాయిలు మాట వినకపోతే మేము సంసారాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మేము వాళ్ళతో పాటు చిన్నవాళ్ళమే కదా, సేమ్ ఏజ్ ఉంటుంది దాదాపు, మరి మేము చిన్నవాళ్ళమే కదా, మేము ఎలా లాక్కెళ్ళాలి ముందుకి? ఇది మంచి క్వశ్చన్ కదా. మరి ఆ క్వశ్చన్ని అమ్మాయిలు అర్థం చేసుకోవాలి కదా.
నిజమే,
అర్థం చేసుకోవాలి కదా. నిజమే, వాళ్ళు కూడా నిజమే అనుకుంటే ఎంత బాగుంటుంది.
అబ్బాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా, అమ్మాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా?
అబ్బాయిలే అంటున్నారు, <laughs> భయపడుతున్నారు.
భయపడుతున్నారేమో అమ్మాయిలకి.
అవును, భయపడుతున్నారు. ఎందుకంటే సర్వ స్వతంత్రాలు కలిగి ఉన్న అమ్మాయిలు ఇప్పుడు ఫైనాన్షియల్గా కానీ, భావాల్లో కానీ, వాళ్ళ డ్రెస్ వేరింగ్ కానీ, వాళ్ళ ఆహారం ఫుడ్ విషయాల్లో కానీ, వాళ్ళు చేయాలనుకున్న ఏ పనిలోనైనా సరే 100% స్వేచ్ఛా స్వాతంత్రాలు కలిగి ఉన్నారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఏ చిన్నది కాదు అన్నా వద్దు అన్నా పరిణామాలు తీవ్రంగా తీసుకొస్తున్నారు వాళ్ళ అమ్మాయిలు. సో అవన్నీ మేము ఫేస్ చేయాలంటే మా దగ్గర ధైర్యం లేదు, మా వల్ల కాదు. చేసుకోకుండా ఉంటే హాయి. 40-45 ఏళ్ళు వచ్చిన పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉన్నారు. అది ఈ జనరేషన్లో వాళ్ళు కాదుగా, వాళ్ళు ముందు జనరేషన్ వాళ్ళే కదా.
నిజమే, అవును.
వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలా ఉండిపోతున్నారు, ఉన్నారు.
మీరు గమనించిన బలమైన కారణాలు ఏంటి?
ఇది అమ్మాయిల విపరీత ధోరణి ఒకటి. ఇంకొకటి ఏంటంటే అందరు మంచోళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. అమ్మాయిల్లో తీసుకుంటే ఈ విపరీత ధోరణి, సర్వస్వతంత్రాలు అంటే ఒక స్వేచ్ఛా స్వతంత్రాలకు ఒక హద్దు అంటూ లేకుండా ఉంది. అది ఒకవేళ ఒక టైము, ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి ఇంటికి రావాలి, నువ్వు సర్వ స్వతంత్రాలతో ఉంటున్నావు, ఉన్నావు, ఉండు, నువ్వు నీకు ఒక టైం అంటూ ఉంటుంది, ఈ టైంకి వెళ్ళడం, ఈ టైంకి రావడం అనేది. అది కూడా లేదు ఇప్పుడు అమ్మాయిలకి. నన్ను డైరెక్ట్గా అడిగారు కాబట్టి నేను చెప్తాను జవాబు. మరి అబ్బాయిలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా క్రిమినల్ మైండ్తో ఉన్నారు. ఎవరైనా దొరికితే చాలు వాళ్ళని ఫ్రెండ్షిప్ పేరుతో వాళ్ళని ఏమంటారు, వాళ్ళతో వాళ్ళ కోరికలు తీర్చుకోవడము, ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేకపోతే రేపులు చేయడము, ఆనక హత్యలు చేయడం లాంటివి కూడా అబ్బాయిలు చేస్తున్నారు.
రజనీ గారు, మనం ఇక్కడ కట్నం గురించి మాట్లాడుకోవాలి. డౌరీ అనేది ఇప్పుడు స్టేటస్ సింబల్ అయిపోయింది. అమ్మాయిని ఎంత చదివించి ఎంత పెద్ద ఉద్యోగం చేసినా సరే తల్లిదండ్రులు కట్నం ఇవ్వక తప్పని పరిస్థితులు. ఇటువైపు అబ్బాయిలు కూడా పెద్ద జాబ్ చేసి వెనక ఆస్తి అంతస్తులు ఉన్నా కానీ ఇంకా మాకు ఇంత ఉంది, అంతకు రెట్టింపు కట్నం ఇవ్వండి అనే డిమాండ్ చేస్తూ ఉన్నారు. యువత ఏమంటోంది కట్న కానుకల విషయంలో?
ఇప్పుడు చాలామంది అబ్బాయిలు అయితే కట్న కానుకలు ఏమి తీసుకోవట్లేదు. ఎందుకంటే పర్సంటేజ్ వైజ్గా చూస్తే లవ్ మ్యారేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎంతమంది అయితే లవ్ మ్యారేజెస్ చేసుకున్నారో వాళ్ళకి కట్నాలంటూ ఏమీ లేవు. ఇష్టపూర్వకంగా అమ్మాయిని బాధ పెట్టకుండా ఉంటాడులే, బాగా చూసుకుంటాడులే అనుకున్న వాళ్ళు ఇస్తున్నారు కొంత. అదే అరేంజ్డ్ మ్యారేజెస్లో అయితే అడుగుతున్నారు కట్నాలు. మరి అడిగేవాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం మీద ఆధారపడింది. దానికంటూ ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు కదా. చట్టాలు ఉన్నా కూడా అది ఎవరు అమలు చేయట్లేదు కదా. వాళ్ళ ఇష్ట ప్రకారం ఇచ్చుకుంటున్నారు, తీసుకుంటున్నారు. అది ఇద్దరిది తప్పే, కానీ వాళ్ళు ఇష్టంగా తీసుకుంటున్నారు, ఇచ్చుకుంటున్నప్పుడు దానికి మనం ఏమీ చెప్పలేం.
మీరు వెళ్ళింది కూడా ఎంబీఏ కాలేజ్కి. అంటే ఎవరైనా సరే ఎంత లేదన్నా 22, 23 ఏళ్ల వయసు వాళ్ళు ఉంటారు, ఇంకాస్త పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చేమో. అంటే వెల్ మెచ్యూర్డ్గా మనం వీళ్ళని చూడొచ్చు. 4 రోజుల్లో మంచి ఉద్యోగాల్లోకి అడుగు పెడతారు.
అవును, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో.
కొంతమంది పెళ్లి చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు.
ఉన్నారు ఉన్నారు.
వీళ్ళ అభిప్రాయాల్ని మనం ఖచ్చితంగా సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాల్సిందే.
తీసుకోవాలి, తీసుకోవాలి
అవన్నీ విన్నప్పుడు, చూసినప్పుడు మీకు ఏమనిపించింది? ఖచ్చితంగా మీరు ఆలోచనలో పడి ఉంటారు.
ఖచ్చితంగా. నన్నే కదా అడిగారు. ఒక అబ్బాయి ఏమని అడిగాడంటే, ప్రతి చిన్నది తల్లిదండ్రులకు చెప్పాలా? ఇది కూడా గుడ్ క్వశ్చన్. ఒక అమ్మాయి దానికి ఏమని చెప్పిందంటే, మరి చెప్పాలి కదా, తల్లిదండ్రులకు చెప్పాలి కదా, వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు అని ఒక శాస్త్రీయ పద్ధతిలో చెప్పింది. దానికి ఒక అతను ఏమన్నాడంటే, సరే చిన్న చిన్నవి అయితే ఫ్రెండ్స్కి లేకపోతే ఎవరికైనా షేర్ చేసుకుంటాం, పెద్ద విషయాలు అయితే పేరెంట్స్కి చెప్పాల్సిందే, మీరేమంటారు మేడం నన్ను అడిగినప్పుడు ఖచ్చితంగా నేను ఏకీభవిస్తానని చెప్పాను. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు ఉంటాయి, చిన్న చిన్నవి వాళ్ళ ఏజ్ వాళ్ళతోటి వాళ్ళకి అక్కడ సంబంధించిన విషయాల వరకే ఉన్న విషయాలు చెప్పుకోండి, ఓకే, దానికి నో ప్రాబ్లం. కానీ పెద్ద విషయాలు ఉంటాయి చూడండి, ఎవరినైనా లవ్ చేయడము, ఫెయిల్ అవ్వడము, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద ఎందులోనే ఇరుక్కున్నారు, ఏదైనా కేసు అవుతుంది, ఆ భయం ఉంది, ఇలాంటివి ఉన్నప్పుడు పేరెంట్స్తో షేర్ చేసుకోవాల్సిందే. ఎందుకు పేరెంట్స్తో షేర్ చేసుకోకూడదని అన్నప్పుడు కొంతమంది దానికి జవాబు ఏంటనంటే, ఈ చిన్న చిన్న విషయాలు మీ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏ రకంగా మీకు సాల్వ్ చేయగలుగుతారు? మీకు ఫైనాన్షియల్గా డబ్బు కట్టి మిమ్మల్ని బయటికి తీసుకురాగలరా, లేకపోతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలరా? ఇంకా చాలా ఉంటాయి ఇందులో కదా. సో ఇవన్నీ కూడా పేరెంట్స్కి చెప్పినప్పుడు పేరెంట్స్ చేయగలిగే పనులు ఇవి. అంటే వాళ్ళ మైండ్ సెట్ మా మైండ్ సెట్ పని ఒకటి కాదు అని అన్నప్పుడు కాకపోవచ్చు, కానీ సిచ్యువేషన్ బట్టి మీకు వీళ్ళదే కరెక్ట్గా మీకు జరుగుతుంది. వీళ్ళు మీకు ఇచ్చిన సెక్యూరిటీయే, వీళ్ళు మీకు ఇచ్చిన అడ్వైజ్లే మీకు పనికొస్తాయి.
రజనీ గారు, ఈ యువతలో పట్టు విడుపు ధోరణి అనేది ఏదైనా మీకు కనిపించిందా? అభిప్రాయాలు మార్చుకోవడం కానీ, ఇది తప్పు ఇది కరెక్ట్ అని మీరు చెప్తే కానీ, లేదంటే అవతల వాళ్ళు చెప్తే వినే అవకాశం కనిపించిందా వాళ్ళలో?
చాలా తక్కువ, చాలా తక్కువ.
నాదే కరెక్టు, ఇలాగే చేయాలి అనేది ఎక్కువ ధోరణి కనిపిస్తుంది ఇప్పుడు.
అది ఆడపిల్లలు వాళ్ళకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఇదే స్వేచ్ఛగా వదిలేయాలి మమ్మల్ని.
<laughs>
మమ్మల్ని బాగా చూసుకోవాలి. మమ్మల్ని ఏమనకూడదు. ఇంకా చెప్పాలంటే గారాంగా చూడాలి.
మరి ఉద్యోగం విషయంలో ఎలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు?
ఉద్యోగాలు ఏముంది ఈక్వల్‌గా చేస్తున్నారుగా. అదేం పెద్ద ప్రాబ్లమ్ అవ్వలేదు వాళ్ళకి. ఇగో ఇవే.
అంటే జాబ్ చేయాలనే కోరుకుంటున్నారు అమ్మాయిలు.
ఆ! చేస్తున్నారుగా చేయని. దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లమ్ చెప్పలేదు వాళ్ళు.
భార్యలు ఉద్యోగం చేయాలి, సంపాదించాలి అనే ఆలోచన ఈ అబ్బాయిల్లో కనిపించిందా మీకు?
కొంతమందికి లేదు. ఎందుకంటే అది అవసరాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు అవసరాన్ని బట్టే వీళ్ళు పంపించవలసొస్తుంది. కానీ సాధారణంగా ఏ అబ్బాయికి భార్య బయటికెళ్ళాలని ఉండదు. ఇది నా ఒపీనియన్.
<laughs> అంతేనా? వాళ్ళు కష్టపడి ఇంటికి వచ్చేసరికి చక్కగా వండి పెట్టాలి, ఎదురొచ్చి టీ కాఫీలు అందించాలని ఇప్పటికీ అబ్బాయిలు కోరుకుంటున్నారా రజనీ గారు?
యాహ్! అవును. ఖచ్చితంగా. కోరుకుంటున్నారు. అబ్బాయిలు ఏం కోరుకుంటున్నారు? అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారని నేను అడిగినప్పుడు అబ్బాయిలు దీనికి రెస్పాండ్ అయ్యారు. అమ్మాయిలు అవ్వలేదు. అంటే మేము చెయ్యం. మేమెందుకు మేము అలసిపోయి వస్తున్నాం కదా! అంటే ఒకరికొకరు చేసుకోవాలి. ఒకరికొకరు చేసుకోవాలి. మీరే చేయాలి, వాళ్ళే చేయాలనేది ఏమి లేదు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్ బట్టి, వాళ్ళ మనస్తత్వాలను బట్టి, వాళ్ళ అండర్‌స్టాండింగ్‌ని బట్టి ఏర్పాటు చేసుకోవాలి ఇంట్లో. మేమెందుకు చేయాలనే ధోరణిలో ఉన్నారు అమ్మాయిలు.
కరెక్టే. మరి మేము సంపాదిస్తున్నాం, మేము ఉద్యోగానికి వెళ్తున్నాం, మేము కష్టపడుతున్నాం, పైగా మీరు చేయలేనిది నవమాసాలు పిల్లల్ని మా కడుపులో మోసి కంటున్నాం, దానికి కారణం మీరే.
ఆ!
అయినా కానీ దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి కదా.
అవును. అవును.
అదనంగా మేమే ఎక్కువ కష్టపడుతున్నాం అనే ఫీలింగ్లో నిజమే అమ్మాయిలు ఉన్నట్టున్నారు.
నిజమే. కానీ అది అడ్వాంటేజ్‌గా తీసుకొని అన్ని విషయాల్లో ఆ అబ్బాయిల్ని నొక్కేసి కింద పడేయకూడదు.
తప్పు. ప్రకృతి ధర్మాన్ని మాత్రం మర్చిపోకూడదు.
అంతే.
ఆలు మగలు కావడి కుండలు.
ఆ సమయానికి భగవంతుడు ఆ శక్తినిస్తాడు స్త్రీకి. కొంత బలహీనం అవుతారు. కానీ మళ్ళీ శక్తి పుంజుకుంటారు. వాళ్ళని అలా ఆరోగ్యకరంగా చూడవలసిన బాధ్యత కూడా మగవాళ్ళదే. అది నేను కాదనటం లేదు. కానీ అది తీసుకుని అడ్వాంటేజ్‌గా వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళని అదిమేసి చేయకూడదనేది నా ఒపీనియన్.
మొత్తం మీద నేటి యువత అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ కూడా సమాజాన్ని చాలా ప్రభావితం చేయబోతున్నాయి.
చాలా
రోజుకొక ఇన్సిడెంట్, అసలు వివాహేతర సంబంధాలకి సంబంధించి అనేక ఇన్సిడెంట్స్ బయటికి వస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఒక ఆమె అయితే చూసారు కదా, తాజాగా చిన్న బాబుని మేడ మీద నుంచి నెట్టేసింది.
అవును.
ఏంటి అంటే ప్రియుడు వాళ్ళిద్దరికి అడ్డం వస్తున్నాడని నెట్టే అని చెప్పాడు, నెట్టేసింది.
హ్మ్. హ్మ్.
ఎంత బాధగా ఉందండి వింటుంటే.
చ
నవమాసాలు మోసిన తల్లి అంత ఈజీగా ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకోగలుగుతోంది?
అది కామంతో కళ్ళు మూసుకుపోవడం అనంటారు. ఇప్పుడు భర్త మంచి యంగు, మంచి జాబు, ఇద్దరు పిల్లలు, మంచి సంసారం అయినప్పుడు ఎవరితోనో ఎందుకు కాంటాక్ట్ పెట్టుకోవాలంటే ఇందులో కేటగిరీస్ ఉన్నాయి. ఒకళ్ళు భర్త నుంచి ప్రేమ దొరకకపోయినా, ఇద్దరు టైమ్ స్పెండ్ చేయలేకపోయినా, అతను నిర్లక్ష్యం చేసినా అని అంటారు. ఇంకొక యాంగిల్ చూస్తే వాళ్ళకి ఆ నేచరే కొంచెం ఆ టైప్‌గా ఉంటుంది. వాళ్ళకి ఎక్కువగా కోరికలు ఉండడము, ఇంకా ఒక భర్త కాకుండా వేరే వాళ్ళతో కూడా అఫైర్స్ కావాలి అని కోరుకోవడం లాంటి మనస్తత్వం కలిగిన స్త్రీలు కూడా ఉంటారు. మేబీ ఈవిడ అందులోకి రావచ్చు. నేను వినటం ఏంటంటే అతను మంచి జాబ్ చేస్తాడు, క్రైమ్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు వర్క్ గవర్నమెంట్. మరి అలా ఇద్దరు పిల్లలు, మంచి సంసారం, ఎంత బాగుందో అసలు. ఆ అమ్మాయి అలాంటి అలవాట్లు పెట్టుకోవడానికి కూడా అసలు స్కోప్ లేని లైఫ్ అది. చాలా ఆ పిల్లలంటే కూడా ఈ అమ్మాయికి కూడా ప్రాణం, ఆ హస్బెండ్కి కూడా ప్రాణం. అతను క్రైమ్లో ఉంటాడు కాబట్టి కొన్ని రోజులు అప్పుడప్పుడు క్యాంపులు, చిన్న చిన్న క్యాంపులు వెళ్ళడం, 4 రోజులు వారం రోజులు బయట ఉండటం అనేది సహజం. మరి ఇన్వెస్టిగేషన్లో వెళ్ళాలి కదా. సో ఆ టైంలో ఈవిడ ఏం చేసిందంటే వేరే వాళ్ళకి అలవాటు పడింది. అలవాటు పడి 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 ఎవరికి తెలియకుండా గడిపింది అట్లా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు. తర్వాత ఏమైంది, ఎవరితో అయితే ఈ అమ్మాయి ఎఫ్ఐఆర్ పెట్టుకుందో అతను కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ అనుకుంటా, లేక ఏదో నాకు తెలియదు, ట్రాన్స్ఫర్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళి ఒక 1 మంత్ రాకపోవడం వల్ల నాకు బోరు కొడుతుంది బోరు కొడుతుంది అని అన్నప్పుడు భర్త ఏం చేశాడు, బిజినెస్ పెట్టుకో ఏదన్నా అని చెప్పి కింద వాళ్ళ ఇంటి కింద ఉన్న ఒక షట్టర్ ఒకటి రెడీ చేసి ఆమెకి ఏదో చిన్న బిజినెస్ పెట్టించినప్పుడు బాగానే ఉంది కొద్ది రోజులు. మళ్ళీ అతను తిరిగి వచ్చాడంట. తిరిగి వచ్చినప్పుడు ఆ పక్కనే రెంట్కి దిగారో ఏదో, దిగినప్పుడు ఈవిడ ఇంట్లో అందరూ ఉండంగానే ఎవరికి తెలియకుండా అతనితో మళ్ళీ నడుపుతుంది. ఇలా నడుపుతూ నడుపుతూ ఉండగా ఒకరోజు హస్బెండ్ సెలవు తీసుకుని ఒక వారం రోజులు ఇక్కడే ఉండి ఏదో ఫంక్షన్ పెట్టుకున్నారు. ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు ఆ ఫంక్షన్లో కూడా అతను పిలవటము, ఇన్ని వారం రోజులు సెలవు పెట్టుకుని హస్బెండ్ ఉన్నాడు కదా నిన్ను చూడలేదు నువ్వు రా అని చెప్పి డాబా మీదకి పిలవడము, ఈమె వెళ్ళడము, అక్కడ ఇద్దరు కమిట్ అవ్వడము. అది పక్కనే చిన్నపిల్లడు అమ్మ వెళ్తుంది కదా అని తను వెళ్ళినట్టున్నాడు, వీళ్ళు చీకట్లో చూడలేదు. చూడకపోయేటప్పటికి మధ్యలో పిల్లాడు పిలవటమో అటు ఇటు కదలటమో ఏదో చేస్తారు పిల్లలు. అది అప్పుడు చూసినప్పుడు కొంచెం భయపడుతుంది కదా, ఈ బాబు 3 years బాబు ఏమన్నా చెప్తాడేమో అని భయంతో ఉన్నప్పుడు ఆ ప్రియుడు ఏం చేశాడు, ఈ అబ్బాయిని కిందకి నెట్టేసేయి, మనకు అడ్డం లేకుండా ఉంటుంది. అది చెప్తే మాత్రం ఒక ప్రాణాన్ని ఎలా అలా చేసింది. ఇంకా ఆ బాబు అంటే ఆమెకి పంచ ప్రాణాలట. అంటే నీకు అంత ప్రేమ కూడా అతని ముందు నీకు కనపడలేదా, నీకు కోరిక ముందు ప్రియుడి ముందు ఏ పొరలు కమ్మ.
పొరలు కమ్మాయి అంటారు చూసారా?
ఏమని చెప్పాలి ఇలాంటి వాళ్ళని? నీచులు అనాలా, నికృష్టులు అనాలా, కామ పిశాచి అనాలా, మోసగత్తి అనాలా, ద్రోహి అనాలా, ఏమనాలి? భార్య అన్న పదానికి ఏమన్నా అర్థం ఉందా చెప్పండి? చిన్న పసిప్రాణం, అవతల వాడేమి కనలేదు, వాడేం తండ్రి కాదు. వాడు అంటాడు నువ్వెలా తోసేస్తావు అనగానే తోసేసింది కిందకి. ఫస్ట్ ఫ్లోర్ అయినప్పటికీ కూడా 3 ఏళ్ల బాబు పక్కన ఇట్లా తోస్తేనే కింద పడతాడే, అట్లాంటిది పైనుంచి తోసేస్తే ఇంకా బ్రతుకుతాడా? హాస్పిటల్ అడ్మిట్ చేస్తే చనిపోయాడు. ఏంటి భర్తకేమో అదో బట్టలు తీసుకురావడానికి వెళ్తే నా వెనకాలే వచ్చాడు, నేను పడిపోయాడు చూసుకోలేదని చెప్పారు. ఎవరైనా నిజమనే అనుకుంటారు కదా, కానీ భర్తకైతే ఎక్కడో కొంచెం ఇదేంటి ఇలా జరిగింది అని అనుకున్నాడు. వాళ్ళ అత్తగారు కూడా నాకైతే అనుమానంగా ఉంది అని అన్నదట. ఆడవాళ్ళు ఇలాంటి విషయాలు కొంచెం బాగా కనిపెడతారండి, మగవాళ్ళు అంత తొందరగా కనిపెట్టలేరు. భార్య చేసేది మంచా చెడ్డ, నటన మోసమా అనేది మగవాళ్ళు తొందరగా తెలుసుకోలేరు.
చాలా టైం పడుతుంది వీళ్ళకి. కానీ ఒక ఆడవాళ్ళు నిమిషంలో గ్రహిస్తారు. ఒక్క నిమిషం చాలు. ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, మాట తీరు కానీ, ఏదైనా బిహేవియర్ అన్నీ తెలిసిపోతాయి. సో మగవాళ్ళ ముందు కొంతమంది నటిస్తారు. ఆ నటన నిజమైన ప్రేమ అనుకుంటారు. అందులో పడి కొట్టుకునే లోపల జరగాల్సిన ఇదంతా జరిగిపోతూ ఉంటుంది పక్క నుంచి. ఆ తర్వాత వీళ్ళు ఇంకా అందులో పడి లేవలేరు ఇంకా ఈ మగవాళ్ళు. అది తెలుసుకోవాలి, ప్రతి మగవాళ్ళు తెలుసుకోవాలి. అంటే అందరు ఆడవాళ్ళు అలా ఉంటారని నేను చెప్పను. ఇలా చేసే ఆడవాళ్ళ దగ్గర వాళ్ళ హస్బెండ్స్ కానీ ఎవరైనా జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో మెంబర్స్ కానీ.
ఈ మహిళ ఏమో కడుపును పుట్టిన బిడ్డనే చంపేసింది.
చంపేసింది.
ఇంకొక వైపు చూస్తే కట్టుకున్న భర్తల్ని చంపిన వాళ్ళు ఎంతమంది ఈ మధ్య కాలంలో.
అవును. అవును.
మీరట్లో చూసారా, భర్తని చంపి డ్రమ్ములో పెట్టి ఈమె ఆ ముక్కలు చేసి డ్రమ్ములో పెట్టి విహారయాత్రలకి ప్రియుడితో వెళ్ళిపోయింది.
అవును. ముక్కలు చేసింది. సిమెంట్ పోసింది. హ్మ్.
ఈ మధ్య కాలంలో వరంగల్లో జరిగిన డాక్టర్ సుమంత్ రెడ్డి ఇన్సిడెంట్, ఆమె గవర్నమెంట్ లెక్చరర్, ప్రియుడి మోజులో పడి భర్తని ఎంత దారుణంగా ఫ్లోరా మరియా అనే ఆమె చంపించిందో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవును. హ్మ్. అవును.
వీళ్ళు అసలు సమాజాన్ని ఎలా ఫేస్ చేద్దాం అనుకుంటారు?
తర్వాత ఇదంతా తెలీదు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు సింగిల్ హ్యాండ్‌తో చేయరు కదా! వేరే హ్యాండ్‌తో చేస్తారు. నా మీదకి రాదులే అనుకుంటారు. వాళ్ళు కూడా నీకేమీ ప్రమాదం ఉండదులే అని వాళ్ళు ఉసిగొల్పుతారు. ఏదో ఆ ఉన్మాదంలో, ఆ వేడిలో వాళ్ళు ఏం చేస్తున్నారో బ్రెయిన్ పనిచేయదు. వాళ్ళకి ఒకటే ఉంటుంది, వీడిని లేపేయాలి, వీడిని లేపేయాలి. తర్వాత ఏంటనేది ఇప్పుడు అందరూ జైల్లోనే ఉంటారుగా, శిక్షలు కూడా ఉంటాయి కదా వాళ్ళకి. మరి అది తెలీదా ముందుగా? అందరూ చదువుకున్న వాళ్ళే కదా. అంటే ఏంటంటే ఒక గుడ్డితనంలో అనమాట. ఒక ఇంకేమంటారు, కామాంధులు అంటారు కదా, అది ఇంకా దానికి వేరే కరెక్ట్గా పెట్టారు ఆ మాట, దానికి మించిన వర్డ్ లేదు. కామాంధులు. ఆ అంధకారంలో వాళ్ళకి ఇంకేం కనపడదు. అదేదో జరిగిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు. అదంతే, ఊహించరు.
ఊహించరు ఇంత దూరం.
ఊహించినా కూడా ఆ ఇదిలో వాళ్ళకి అర్థం కాదు. ఏమైనా సరే నాకు ఇది కావాలి అంటారు చూసారా, ఆ టైప్ అన్నమాట.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తననెవరూ గమనించట్లేదు అనుకుంటుందంట.
ఎస్. అవును.
ఇలా ఇల్లిసిట్ అఫైర్స్ పెట్టుకునే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇదే భ్రమల్లో బతుకుతూ ఉంటారు.
అవును. అవును. అది వాళ్ళు తెలుసుకోవాలండి. వాళ్ళని చేసుకున్న భర్తలు కూడా ఒక కన్ను వేసి ఉంచాలి. మొన్న ఒక దగ్గర నేను విన్నాను, మేము ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేస్తాము, అది వాళ్ళకి నచ్చట్లేదు అని కొంతమంది మగవాళ్ళు చెప్తున్నారు. మరి ఎందుకు అలా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు అనేది వీళ్ళు కూడా తెలుసుకోవాలి. మగవాళ్ళు కూడా కొంత రిస్ట్రిక్షన్ పెట్టాలి, మరీ శాడిస్టుల్లాగా పెట్టకూడదు. వాళ్ళని చూసి కాస్త వీళ్ళు ఎటువైపు వెళ్తున్నారు, వీళ్ళ స్టైల్ ఎలా ఉంది అనేది గమనిస్తూ కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకోవాలి ఆడవాళ్ళని.
రజనీ గారు, పాతకాలంలో ఒక సామెత ఉండేది, పండుగ రోజు కూడా పాత పెళ్ళామేనా అని. అంటే మగవాళ్ళు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు చూస్తే దీన్ని రివర్స్ చేసి కూడా చెప్తున్నారు, ఇదే మొగుడుతో జీవితాంతం బతకాలా అన్నట్టుగా.
అవునవును.
ఎందుకు ఇలా మహిళల మెంటాలిటీ కూడా మారిపోతుంది?
అంటే వస్తున్న మార్పులు, వస్తున్న చట్టాల్లో కూడా ఇలాంటి మార్పులు వస్తున్నాయి కదండి. అది కూడా పెద్ద తప్పే నా దృష్టి, నాకు అనిపించింది. మరి ఈ కొత్త కొత్త చట్టాలు ఫ్రీ చేసేస్తున్నాయి చాలా విషయాల్ని. అలా అది చేయటం వల్లే ఆ తర్వాతే కదండీ ఇవన్నీ ఇన్ని ఎక్కువైపోయాయి. గతంలో ఎప్పుడో ఒకటేదో జరుగుతూ ఉండేవి. అవి అంత బయటకు వచ్చేవి కాదు. ఇప్పుడు ఎప్పుడైతే చట్టాలు అయ్యాయో ఇవన్నీ కూడా వీళ్ళు ఫ్రీగా ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నారు. ఒక భార్య ఎవరితోనైనా వెళ్ళొచ్చు, ఒక భర్త ఎవరితోనైనా వెళ్ళొచ్చు. మా ఇష్టం అనే దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా చంపేయడమో, చచ్చిపోవడమో, లేదంటే విడాకులు తీసుకోవడమో జరుగుతున్నాయి. మరి ఈ చట్టాలు కొన్ని వెనక్కి తీసుకుంటే బాగుంటుంది మళ్ళీ.
అంటే నిజమే, దుర్వినియోగం అవుతున్న 4 చట్టాల్లో ఒకటి గృహ హింస అంటున్నారు.
తీసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా! అవును.
బట్ మన మహిళలం ఎంతో కష్టపడి పోరాటాలు చేసి సంపాదించుకున్న చట్టం ఇది.
ముఖ్యంగా ఇది. దాన్ని కూడా
కొంతమంది మిస్యూజ్ చేస్తున్నంత మాత్రాన మళ్ళీ వెనక్కి తీసుకుంటే మనమే కష్టాల్లో పడతాం.
ఆ చట్టం కాదు. ఇప్పుడు అక్రమ సంబంధాలు ఎవరితోనైనా పెట్టుకోవచ్చు.
ప్రత్యేక చట్టాలు రావాల్సిన అవసరం అయితే ఉంది.
ఇల్లీగల్. మరి దీనికి కూడా చేశారు కదా! ఇవి దీనివల్ల ఆ రోజుల్లో గాని, ఈ రోజుల్లో ఎప్పుడైనా నష్టాలే జరిగినాయి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల. కాబట్టి ఇటువంటి అవును.
కుటుంబాలే కూలిపోయినాయి, కాపురాలు నాశనం అవుతున్నాయి.
ఈ చట్టాల్లో కూడా మళ్ళీ సబ్‌సెక్షన్స్ పెట్టుకుంటే మంచిగా ఉంటుందని నాకనిపిస్తుంది. అంటే కొన్ని ప్రత్యేకమైన ఏమంటారు పరిస్థితుల్లో అనేటువంటి క్లాజులు పెట్టి కొన్ని సబ్‌సెక్షన్స్ ఏమన్నా పెడితే బావుంటుంది. నాకనిపిస్తుంది.
రజనీ గారు, ఒక భర్త కానీ భార్య కానీ మరో వ్యక్తితో అఫైర్లో ఉన్నారు అని ఎలా తెలుసుకోవచ్చు? ఎలాంటి సూచనలు ఉంటాయి? ఇంకొక పార్ట్నర్ ఎలా జాగ్రత్త పడితే మంచిదంటారు?
మగాడిని కనుక్కోవటం కష్టం కొంచెం. ఆడవాళ్ళని ఈజీగా కనుక్కోవచ్చు.
ఎలా?
ఓవర్‌గా చేస్తుంటారు వీళ్ళన్నీ గూడా. అంటే ఎక్కువ అతి ప్రేమ చూపించడం, టైంకి టైంకి ఇవ్వడము. టైంకి టైంకి ఎందుకు ఇస్తారంటే టైంకి టైంకి పంపించేయాలి బయటికి. ఎందుకంటే నేను కొన్ని చాలా కేసులు నాకు కూడా వచ్చాయి. నాకు అందుకని చెప్తున్నా.
అవును, మీ దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు కదా, ఏం చెప్తూ ఉంటారు?
అవును. అవును. అవునవును. అసలు కనుక్కోలేమండి. ఎంత బాగా ఉంటుందోనండి మా భార్య నాతోటి. అసలు ఎక్కడా కూడా ఒక్క నిమిషం లేట్ చేయదు. నాకు ఏది నన్ను అడగకుండానే చేస్తుంది. ఇలా చేస్తుందని నేను అనుకోలేదండి. ఇలా చేయటానికి అలా చేస్తారని తెలుసుకుంటే చాలు. అంటే కొంతమంది ఇంకొక కారణంతో కూడా ఇలా ఉంటారు. భర్త తన మాట వినాలి, తననేం అనకుండా ఉండాలి అనే ఇదిలో కూడా అన్నీ అందించేస్తూ ఉంటారు. ఏంటంటే అలా కూడా భర్తలను లోబరుచుకునే ఆడవాళ్ళు ఉన్నారు. ఇంకా అన్నీ టైంకి టైంకి చేసేసి చూసేస్తుంటే భార్యని ఏమి అనలేరు కదా భర్తలు, లొంగిబడి ఉండిపోతారు. ఉన్న భర్తలను కూడా నేను చూశాను, చూస్తున్నాను కూడా. ఈ ఈ టైప్ ఆఫ్ మనుషులేమో ఈ ఈ కారణం కోసం ఇలా ఉంటారు, అతిగా చేస్తుంటారు. అతిగా ఎవరైతే చేస్తారో ఈజీగా కనుక్కోవచ్చు కదా, ఏంటి ఓవర్ చేస్తుంది అని అనరా ఇప్పుడు కదా.
ఫోన్స్ ఇప్పుడు 24 గంటలు ఫోన్లు పట్టుకొని ఉండడం,
ఫోన్లు పట్టుకొని ఉండడము,
సీక్రసీ మెయింటైన్ చేయడం,
ఖచ్చితంగా ఎక్కువ కొంచెం కోపం చూపిస్తున్నారంటే కూడా కనుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ డిస్టర్బ్ అయినప్పుడు కూడా కోపం వస్తుంది కదా. కాబట్టి ఆ కోపాన్ని బట్టి కూడా మనం కనుక్కోవచ్చు. చీటికి మాటికి పిల్లల్ని విసుక్కోవటం, ఒక దెబ్బ వేయడము, మామూలుగా వచ్చే కోపం వేరుంటుందండి. ఆ సిట్యుయేషన్‌లో వచ్చే కోపాలు వేరుగా ఉంటాయి. ఒక అడ్డంగా ఫీల్ అయ్యే కోపం అనమాట అది. ఒకళ్ళు మనకు అడ్డం వచ్చినప్పుడు పైకి అనలేము, కానీ ఏదో ఒకటి చూపిస్తాం చూసారా? ఆ రకంగా ఉంటుంది ఆ కోపం.
భర్త లేదా అంటే భార్యని చిన్న చూపు చూడడం, చులకనగా మాట్లాడడం, ఇవన్నీ కూడా సిమ్టమ్సే అనుకుంటాను.
సింప్టమ్సే. కొన్ని కొన్ని సందర్భాల్లో భర్తల్ని ఎత్తి పొడవటము. అక్కడ కూడా పట్టుకోవచ్చు. ఏదో నన్ను డౌన్ చేస్తుంది, నా లోపాన్ని ఎత్తి చూపిస్తుంది, లేకపోతే లేని లోపాలని కల్పించి చెప్తుంది అనంటే సంథింగ్ అని చెప్పి అర్థం చేసుకొని, ముందు అవి సరి చేసుకోవడానికి అతను కూడా ప్రయత్నించాలి. లెక్క చేయకుండా ఉన్నాడని అనుకోండి, ఏ నన్నంటదా, దీని మొహం దీనికేం తెలుసు, నేను బాగానే ఉన్నాను కదా అనుకోకూడదు ఎప్పుడు కూడా.
రజనీ గారు, ఈ మధ్య నార్త్ ఇండియాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీరు కూడా గమనించి ఉంటారు. ఒక భర్త ప్రియుడితో భార్యకు పెళ్లి చేయించాడు. దాని మీద సోషల్ మీడియా అంతా కూడా అప్రిషియేట్ చేసింది. ఎందుకు అంటే ఎందుకు చచ్చిపోయి డ్రమ్ములోకి వెళ్ళడం కంటే ఇలా పెళ్లి చేయడమే మంచిది అనుకున్నట్టున్నాడు అని.
హ్మ్.
మరీ పెళ్లి చేసుకోకపోయినా ఎవరి దారి వాళ్ళు చూసుకోవడం మాత్రం మంచిదేమో.
పంపించేయడం. పంపించేయడం. నిజమే. మంచితనంగా పంపించేయాలండి. ఇంకా అప్పుడు ఎప్పుడైతే మనకి ఒక వస్తువు పనికిరాదనుకుంటాం, బయట పడేస్తాం కదా!
కరెక్టే.
ఏ ఫ్రిడ్జ్‌లో కూరగాయలైనా, పళ్ళైనా, పాలైనా, పెరుగైనా అది పనికిరాదనుకుంటే తీసి పడేస్తాం. ఇంట్లో కూడా ఏదన్నా ఒక వస్తువు పనికిరాలేదంటే తీసి పడేస్తాం కదా! అలాగే తనకి మనతో కుదరట్లేదు. ఇంకా ఆమె మనకి మరి పనికిరాదు ఇంకా. పంపించేయడమే. ఇష్టంగా మంచిగా పంపించేయటమే మంచిది. అనవసరంగా క్రైమ్స్‌లో ఇరుక్కోవడం అనేది అవసరం లేదు. ఆవిడకి బావుంటుంది. ఇప్పుడు అతనితో ఉంటుందో, ఇంకో 10 మందితో వెళ్తుందో అది నీకు అనవసరం వదిలేసిన తర్వాత.
బాగా చెప్పారు. పరాయి వాళ్ళ మోజులో పడిన భార్య కావచ్చు, భర్త కావచ్చు, పనికి రాని పాడైపోయిన వస్తువుతో సమానం.
అంతే. అంతే. హారతిచ్చి అంతే. హారతిచ్చి పంపించేయండి. మంచిగా పంపించేయండి. మళ్ళీ ఎంట్రీ ఇవ్వకండి. మళ్ళీ రీ ఎంట్రీ ఉండకూడదు.
కానీ ఇక్కడ పిల్లలు అనేది ఉంటుంది.
ఇంకంతే. ఆ పిల్లల్ని ఎలాగోలా ఎవరైతే ఇందులో నుంచి ఇష్టం లేకుండా వేరే అఫైర్ పెట్టుకుంటారో వాళ్ళని మనం పంపించేసినప్పుడు రెండో వాళ్ళు డెడికేటెడ్‌గా పిల్లల్ని పెంచుకోవాలి. ఇంకా తప్పదు.
నిజమే.
లేకపోతే మరి పిల్లలు అనాథలు అయిపోరా?
మొత్తం మీద ఈ వివాహేతర సంబంధాలు అనేవి సామాజిక రుగ్మతలుగా మారుతున్నాయి, అంటూ వ్యాధుల్లా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. బట్ వీటన్నిటికీ ఎక్కడో ఒక చోట బ్రేక్ పడాల్సిన అవసరం అయితే ఉంది. మీ భార్య కానీ భర్త కానీ లేదంటే మీ పార్ట్నర్ వేరే వాళ్ళతో అఫైర్లో ఉన్నారు అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆ రిలేషన్ని సున్నితంగా కట్ చేసుకోవడం అనేది చాలా మంచిది. Thank you Rajini Rama గారు.
చూడండి.